దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి తొంభైవ కీర్తన పద్నాలుగవ చరణమును ధ్యానం చేసుకుందాం. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు ప్రభువా, నిన్ను స్తుతించటానికి, వాక్యమును ధ్యానించటానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు మాతో మాట్లాడండి, మమ్మల్ని ధైర్యపరచండి, బలపరచండి. ప్రతి ఉదయము, ప్రతి రోజు నీ కృపతో మమ్మలను అభిషేకించుమని, మాతో మాట్లాడుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము అని మోషే వ్రాసినటువంటి ఈ కీర్తన ధ్యానములో మనము గ్రహించుచున్నాం. ప్రతి ఉదయము మనకు కావలసినది ఏంటంటే దేవుని కృప కావాలి, దేవుని కృప కావాలి. చాలామంది ఉదయాన్నే లేచిన వెంటనే కోరుకునేది ఏంటంటే కాఫీ త్రాగుతారు, మరి కొంతమంది టీ త్రాగుతారు, మరి కొంతమందికి పాలు అలవాటు ఉండొచ్చు. అయితే ఇది శారీరక సంబంధమైనది, నేను దానిని తప్పు అని అనడం లేదు. ఎవరి యొక్క అలవాట్లను బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకా ఆరోగ్య ఆరోగ్యానికి మేలు చేసేటువంటివి ఏవైనా ఉన్నట్లయితే వాటిని కూడా తీసుకోవచ్చు. అయితే ఇదంతా కూడా భౌతికంగా ఆరోగ్యంగా ఉండడానికి మాత్రమే. అయితే మనకు దేవుడు ఒక ఆత్మనిచ్చాడు. ఆ ఆత్మకు ఆహారం కావాలి, ఆత్మ దేవుని కృపతో నింపబడాలి అని మనం గుర్తుంచుకొని ప్రతి ఉదయాన్న మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రతి ఉదయాన్న ప్రార్థించి దేవుని అభిషేకాన్ని పొందుకోవాలి. ఆ రోజుకు కావలసినటువంటి ఆత్మశక్తిని కూడగట్టుకోవాలి. ఆ రోజుకు కావలసినటువంటి కృపతో మనము అభిషేకించబడాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రతి ఉదయాన్ని ప్రతిరోజు మనము ఆయన పాద సన్నిధిని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంతో హృదయపూర్వకంగా ప్రభుని ప్రేమించాలి. ఐదవ కీర్తన మూడవ చరణములో ఉన్నది, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచుకొని ఉందును. ప్రతి ఉదయం ఆ చేసేటువంటి లేదా తెల్లవారుజామున చేసేటువంటి ప్రార్థన ఆ రోజంతటికి కాపుదల కలిగిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుడు అత్యంత కృప కలిగినటువంటి వాడు. యాభై తొమ్మిదవ కీర్తన పదహారవ చరణములో ప్రభువారు మనకు బలమైనటువంటి కోటగా ఉన్నారు. ఆపద్దినమును నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించేదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. అంటే మనం పొందుకున్నటువంటి కృపను బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ ప్రతి ఉదయమున దేవుని మహిమపరచవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభువారు మన మీద కృప చూపించకపోతే మన పరిస్థితి ఎలా ఉన్నో, కానీ దేవుని మహాకృపను బట్టి, ఆయన కృప చూపిస్తున్న కారణాన్ని బట్టి ప్రమాదాల నుంచి, ఆపదల నుంచి, ఇబ్బందుల నుంచి, అన్నిటి నుంచి విడుదల పొంది సజీవ సంఖ్యలో ఉన్నాం. అది దేవుని కృప మాత్రమే. కాబట్టి ప్రతిరోజు తెల్లవారుజాము సమయాల్లో లేచి ప్రార్థించి దేవుని కృపను పొందుకుందాం. అటువంటి ధన్యత ప్రభువారి వాక్యం అనుచున్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.